చూస్తున్నారు సీరియస్‌గా. హా! అమ్మా అంటున్నారు. నన్ను పిలుస్తున్నాడు పైన ఉన్నవాడు, నేను వెళ్ళిపోతున్నాను. చేతులు జోడించి నీకు దండం పెడతానయ్యా. నువ్వు అలాంటివి చెప్పమాకయ్యా. ప్లీజ్ ధ్రువ్ కుమార్ ప్లీజ్. నన్ను ఏడిపించకు ధ్రువ్ కుమార్. నాకు భయమేస్తుంది ధ్రువ్ కుమార్ ప్లీజ్. నువ్వు అర్థం చేసుకోవు. నువ్వు ఫ్రాంక్ చేస్తున్నావు. నాకు అదేం భయమేస్తుంది. అలాంటి వర్డ్స్ నేను వినలేను. ఎందుకంటే మీరందరు నాకు పిల్లల్లానే అనిపిస్తారు. సో, ఏ పిల్లలు బాధపడినా నేను అసలు తట్టుకోలేను. అసలు ఫస్ట్ చూడలేను ఇట్లాంటి కామెంట్స్. ఏమైంది? ధ్రువ నువ్వు ఊరుకో ఆర్య. అయ్యా బాబు. చెప్పురా సహస్ర నువ్వన్నా. ఆల్ the best bro అంట. Happy journey. పిచ్చిదానా నువ్వు ఊరుకో. నాకు నిజంగానే భయమేస్తుంది సహస్ర. నువ్వు నేను తట్టుకోలేను ఫస్ట్ అది. చూస్తా అయితే అస్సలు ఉండలేను. ఏం లేదు ఆర్య గారు అంటున్నారు సాయి. అమ్మ నేను ఇంతే. Said hi. తింటున్నా అంటున్నారు సాయి. నీ చూపుల దారులలో చూస్తున్నా అన్ని. ఆయన చెప్పడం, నువ్వు ఫీల్ కావడం ఏంది మాకిది? అయ్యయ్యో! ఫస్ట్ ఆయన్ని చెప్పొద్దని చెప్పరా? నాకు బాధేస్తుంది. ఆయన చెప్పొద్దని చెప్పు. ఆ కుమార్‌ని చెప్పొద్దని చెప్పు ఇట్లాంటివన్నీ. మమ్మీకి భయమేస్తుంది. కుమార్ నువ్వు చెప్పకు ఇలాంటివన్నీ అని చెప్పు.